ఇద్దరు ఇప్పుడు ఆ పదకొండు మందిలో ఇద్దరు అభ్యర్థులు పోను మిగతా తొమ్మిది మందిలో మెజార్టీ టీడీపీ అని మెజార్టీ వైసీపీ అని చెప్పేవాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాస్తవంగా ఈ ఇండిపెండెంట్ల వెనకాల ఒక కథ ఉంటుంది, అది బయటికి తెలియనియరు.
హ్మ్. హ్మ్.
మనకి పోలింగ్ బూత్లో ఏజెంట్లు,
హ్మ్.
ఏ ప్రతి క్యాండిడేట్కి ఏజెంట్ ఉంటారుగా.
అవును.
వైసీపీ ఏజెంట్ ఆపితే ఇండిపెండెంట్ ఏజెంట్ ఉంటాడు అక్కడ పోలింగ్ బూత్లో.
హ్మ్. హ్మ్.
అది అక్కడ కీ పాయింట్. రెండవది, వాహనాలు వాడకం కానీ బడ్జెట్ కానీ ఇవన్నీ వాళ్ళ పేరు మీదకి తోసేస్తారు.
డ హ్మ్. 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 అవును.
అందుకోసం ఇండిపెండెంట్లీ వీళ్ళే ఎంకరేజ్ చేస్తారన్నమాట.
హ్మ్.
అది
కానీ డెబ్బై ఆరు శాతం అంటే పెరిగినట్టా సార్, తగ్గినట్టా ఓటింగ్ ఇంత ఇంత గొడవలో?
గట్టిగా వచ్చినట్టే. డెబ్బై ఆరులో మీకు ఎప్పుడు కూడా ఒక పది శాతం డ్యూయల్ ఓట్స్ ఉండొచ్చు, లేదా ఇతర ప్రాంతాలకు వెళ్ళిపోయిన వాళ్ళు ఉండొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మిగతా ఓ పద్నాలుగు మంది ఓటేయలేదు. అది వైసీపీ వాడా తెలుగుదేశం వాళ్ళు అంటే వైసీపీ వాళ్ళు అయ్యి ఉండొచ్చు ఆ పద్నాలుగు శాతం మంది.
హ్మ్. హ్మ్.
డెబ్బై ఆరు శాతం మంది ఓటేయడం అంటే కరెక్టే.
హ్మ్. హ్మ్.
అందులో నిజంగా వీళ్ళు చెప్పినట్టు దొంగ ఓట్లు ఉండొచ్చు, లేకపోతే కనుక దాన్ని ఏమంటారు, సైక్లింగ్ అంటారు.
హ్మ్.
సైక్లింగ్ అంటే ఒకసారి ఓటేసినోడే మళ్ళీ వెళ్ళి ఓటేయడం ఇంకొకళ్ళ పేరుతో, అవి జరిగి ఉండొచ్చును కూడా.
హ్మ్. హ్మ్. సార్, ఫైనల్ గా రేపు ఎన్నికల ఫలితాల తర్వాత ఓకే ఎటు వచ్చినా సరే, అటు వచ్చినా ఇటు వచ్చినా సరే, ఈ ఎన్నికలు ఆ, ఒక ప్రెస్టేజ్ ఇష్యూగా రెండు తీసుకున్నాయి అన్నట్టుగానే చూడాలా, లేదంటే పార్టీల భవిష్యత్తును డిసైడ్ చేస్తాయా?
నాకు జాతకాలు చెప్పడం రాదు కానీ స్టేట్మెంట్ మాత్రం.